అయ్యో చూడు బావయ్యా.
నా తోడు బావయ్యా
ఉగ్గాచి నా గురుగానా
ఏ సూపర్ వచ్చిందావా?
పొడిషో బొక్క పడుతుంది కడుపులా.
ఇలా నేను పొడిచిన ఇప్పుడు నిన్ను
ఏందయ్యా ఎందుకు పిలిచినావు?
అయినా మీరు ఇప్పుడే వచ్చారా?
ఇప్పుడే వచ్చింది కదా, ఇలాగనే వచ్చినావు దాసి.
ఇలాగే వచ్చారా? అయ్యా అంత మంచినయ్యా.
అంత మంచేనా? సురాన 33 కోట్ల దేవతలకు మాత్రం పూల కంఠమైన ఎందుకు బిడ్డ సంతానం కొరకు ఇద్దరు కొడుకు.
ఇలా సూచించిరా?
చిన్నప్పటికాడికి చూస్తలే నీది చూస్తలేదా?
చూసినా చిన్నప్పటి నుంచి ఇక అలవాటు అయింది. ఇక నువ్వు బెంగటిల్తలేవు.
అట్లా
కొత్తలో అయితే బెంగటిల్లు, పాతల్లో నీకు అలవాటు అయిపోయింది అంతే.
అట్లా కాదు, నీ గుణం చూస్తలేదా అంట.
నాకు గుణమే మరి ఏం చూస్తావు అనుకుంటా.
దాసి ఒక్క మాట, ఇవాళ నా కొడుకు రామనందుడు రామనాయుడు భీమనాయుడు ఉండగా కొడుకు పాప ఉన్న బిడ్డ కొరకు పొయ్య పెట్టినాం. పొయ్య పెడితే మాత్రం నేను సాకేసిన గుళ్ళో పొయ్య పెడితే ఆ సౌడదేవి సంతానం ఇచ్చింది. నీ దొరసాని రెండు జీవనాల మనిషే.
నయ్యంతి రెండు జీవనాలు అంటే నోసుక పుట్టాలి.
ఎందుకే ఎట్లా
ఓ జీవనం పోతే ఓ జీవనం ఉంటుంది. వారి వారి ఆడల పానం అని తిన్నాడు గుండె అబ్బో బందరు కొట్టుకుంటుంది.
బావా నాలుగు కట్టగాడి నాలుగు
ఎందుకు సుదేశ్ గాడికి వెనక ఎకరం ఉంది గిడ కొడితే ఏముంది?
ఆడ ఇన్నే కొట్టాలి.
ఆడగొట్టాలి, కొట్టే కాడ కొట్టాలి. రెండు జీవనాల
ఎందుకంటే రెండు జీవనాల మనిషి నువ్వేమన్నావు?
రెండు జీవనాల మనిషి ఓ జీవ ఓ జీవి ఉంటారు.
నేనేమన్నా గట్ట కాదు.
అవు
గా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 108 పెట్టిండు, 100 రోజుల పని పెట్టిండు, గదే 100 రోజుల పని పెట్టిండు.
అవు అవు ఏ 100 రోజులు
ఇవన్నీ ముద్దు ముద్దు పనులు చేసిండు. పాపం ఆయనకు రెండు జీవనాలు ఉంటే ఆయన నల్లమల్ల అడవులల్లా రచ్చబండ పోతాను పులివెందులకు హెలికాప్టర్ వేసి పట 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 ఆనికాయలకి ఆళ్ళే పోతుంది పాడుగా ఆనకాలం ఇదే దినం.
అవు అంతే.
నల్లమల్ల అడవులల్లా సిగ్నల్ ఒక గుట్ట గుద్ద పెట్టుకో సావలేదా?
ఏ గుట్టకు గుద్దుకోని సచ్చిండే.
అయ్యో నేను చదువుకున్న వాళ్ళకు చాలా, నేను చదువుకోపోతే వెనకటి మనిషిని అయితే హెలికాప్టర్ పట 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 నల్లమల్ల అడవులు గుట్టకు
ఏ గుద్దుకొని సచ్చిండు.
గుద్దుకొని చచ్చిపోలేదా?
అవు
ఆయనకు రెండు జీవనాలు ఉంటే మళ్ళీ జీవనం పోయి పులివెందుల కాడ పోటీ చేసి గెలవపోనా?
ఆహా, అయితే పిచ్చిదానా, రెండు జీవనాల మనసు అంటే అట్లా కాదు.
ఆ గట్ల అన్న నేను.
రెండు జీవనాల మనసు అంటే కడకరిపిన మనిషి గర్భవతి అంటారు.
అంటే ఆమె నీళ్ళు పోసుకున్నదా?
గర్భవతి అంటే నువ్వు పోసుకుంటలేవా?
నేను పొద్దుగాల పోసుకున్నా, ఇక పొద్దుకి సూమ్ పోసుకున్నా, 2 సార్లు పోసుకున్నా కారేగా ఆడుతుంది.
కారిపోయి పోసుకున్నాం కాదు. ఇక రెండు జీవనాల మనసు అంటే కడకరిపిన మనసు అంటే గర్భవతి.
అంటే పొట్టుతా ఉన్నదా ఆమె? పొట్టుతానుంటే ఇంత ఊరి ఉన్ను ఇంకా పొటాసు కాల్చాం అనుకో మంచిగా ఇంత పొడుగిరుతుంది కొట్టుకు
అట్లా కాదే, గర్భవతి రెండు జీవనాల మనసు అంటే గర్భంతో కాదు. అలాంటి వాళ్ళకి ఏం తిన కోరికలు ఉంటాయి. ఏది కావాలంటే గడ్డేసి పెట్టుంది, తెచ్చేటోడిని నేను, అండి పెట్టేది మీ వంతు, కూర్చుండి తినేది దొరసాని వంతు.
దొరసాని వంతు. నువ్వు బాధపడకు, నువ్వు పైసలన్నీ ఖరాబు చేయకు. మన ఇంటి వెనక పెద్ద పెద్ద చెట్టు ఉన్నాయి, పొప్పడికాయలు ఎంపకొచ్చి 4 కోసి పెడతా మంచిగా తింటారు.
ఏం చెట్లు పొప్పటి బండ్లు పెడితే నిండు బండి అన్లోడ్ అవుతుంది.
పైలవలక
రక్తకాలు పెరుగుతాయట కదా,
అవి పెరుగుతాయని పెరుగుతాయి.
అవి పెరుగుతాయి విరుగుతాయి, ఉన్న కణాలు పోతాయి.
ఉన్న కణాలు పోతాయా? సరే పోవయ్యా.
సరే పర్వాలేదని గానాడు డాలనాయుడు గానాడు భార్యను దాసుల చేతులు పెట్టిండే రాజ్యవర్తమైపోతుంది అని అతీరు వేటికి అత్తడా అతీరు వేటికి అత్తడా రామ రామ సీతారామ రామ
రమచరారా
అత్తనా కచేరు వేదికైనా.
మరి ఇంటి కాడ ఉన్న ఆ తల్లి చూడు శాంతిమతి దేవికి భగవంతుడిచ్చిన ఫలము చూడు కడుపులోన మొలకే ములిసింది. ఒక్క గడి గట్టి ఓ కారం వస్తుంది. అమ్మ దాసి, నా పానం అంత ఎట్లా ఉన్నది, అంత ఒళ్ళు తిరిగినట్టు ఓ కారం వస్తుంది, బుక్కలు బుక్కలు నీళ్ళు వస్తున్నాయమ్మా.
అమ్మా దొరసాని అంతే ఏమనిపిస్తుందవ్వా? కక్కబుద్ధి అవుతుందా?
అవునే వస్తుంది,
ఓకారం వస్తుందా? మంచాలం అంటే గిరిగిరి తిరుగుతుందా మంచం అనిపిస్తుందా?
తిరిగినట్టు అనిపిస్తుంది.
ఓ నాకట్టే అనిపించింది.
నీకేమెరక
ఓ నా చిన్నపోడు కడుపునప్పుడైతే నాకైతే కక్కింది, మళ్ళీ తినబుద్ధి అయింది.
ఊహించింది నాకు ముద్దైందా?
మళ్ళీ ఊల్చింది అంత గద్దలు గద్దలు నాకు బుద్ధి అయింది.
చిన్న పోరంటే నీకు ఎంతమంది పోరగాళ్ళు?
నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
నీ కొడుకుల పేరు ఏం పేరే?
కొడుకుల పేరు కాని ఓ పేరు రాకేషు, లోకేషు, చిన్నోని కాడు నూకేషు కాడు. రాకేషు, లోకేషు, నూకేషు కాడు.
పోరగాళ్ళు ఎట్టిన పేర్లు ముద్దుగానే ఉన్నాయి.
మళ్ళీ నా బిడ్డల పేరు పోసితల్లిగా పేరు కలవన్నని, పెద్ద బిడ్డ పేరు ఉడకపోసి, చిన్న బిడ్డ పేరు చెమట పోసి, ఇంకో దాని పేరు ఉబ్బర పోసి.
నీ బిడ్డల పేరు ఏం పేరు? మంచిగా లేదావా?
పోసా తల్లి పేరు
ఊళ్ళో ఉన్న పోసావతాలు దీంట్లో మొత్తం అయ్యా.
మా ఇంట్లోనే ఉన్నారు.
ఇక ఎవరింటికి పోతలేదు ఆమె.
ఆహా
కానీ ఎంత ఉకారం వస్తుంది ఓ దేవుడు ఓ అమ్మ. మరి ఇంకప్పుడు చూడు ఆ తల్లి కనుక శాంతిమతి దేవికి ఆ తల్లికి గడియల గడియల కోతినమ్మా. గోగుల్లో గోగుల్లో ఒకటి గడియల్లా ఓ గారింతలాయే.
గోగుల్లో
గోగుల్లో గోగుల్లో గోగుల్లో గోగుల్లో రెండేసి గడియల్లా రోత మోదోలాయే. గోగుల్లో గోగుల్లో ఏందే?
ఎగరకవు ఎగరకు, అసలు నువ్వు ప్రెగ్నెన్సీ కదా నీకు.
ఎందుకే?
ఓ నా కోతి పిల్లో ఎల్లగా వచ్చింది అది కోతులు. నువ్వు ఎగరకు ఎగరకు పైలం కాపాడుకో అంటాను. బట్టల షాప్లో బొమ్మను పట్టుకొచ్చిన ఇలా ఉదరాలకి వెళ్ళరా. ఆడ ముంగట ఉంటే చూసాం ఇట్లా బొమ్మలు. రండి రండి బట్టలు కొనండి, తక్కువ రేటే.
గోగుల్లా గోగుల్లా మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే.
గోగుల్లా గోగుల్లా.
గోలా గోలా మూడతే గడియల ముద్ద పిండవాయే గోలా గోలా.
పెట్టినావు పళ్ళ నాకు అంత ఊకారం వస్తుంది.
అవా కిందాక మన పాలిచ్చే బండ్లు ఖరాబ్ అవుతాయి కాదురా.
ఎలివి నడుతున్నాయి
పాలిచ్చే బండ్లు ఎప్పుడైనా వేసుకున్నా మోకాలు అరగురుకా.
తెలియదు లవిడి.
మా ఇంటికా చూడు, మా లాట్రూమ్లో మా బాత్రూంలో టైల్స్ మొత్తం
బాత్రూమ్ లాట్రిన్లో టైల్స్ తీసుకోండి, ఇంటి మీద వారు కప్పుకోండి.
ఉన్నాయి. వానకాలం వరకు కప్పుకోకపోతే నీళ్ళు ఊరయా మరి? మాది గిసొంటి లేవా కవర్ కప్పుకున్నాం. లాట్రూమ్ బాత్రూమ్ అయితే మంచిగా కట్టుకున్నాం, పైసలు వచ్చి. అవ్వ మెల్లగా సాంబారు, పులికాయలు, టమాటా సూప్ అట్టేది నా పచ్చిదే.
ఓ దాసి పారైపో.
గురికానే అంటే జరుగురా అసలు
అరవై బా
బాగా.
ఏం చేస్తావు లవిడి? అరే కక్కింది పని పోతే కానీ
అయ్యో షీ అంటారు. మీకేం ఎరక? ఉప్పుకి ఎక్కింది, పప్పుకి ఎక్కింది, కారపొడికి ఎక్కింది, మిరపకాయలకి ఎక్కింది, ఒగ్గోలకి ఎక్కింది, కథలకి ఎక్కింది. అటు ఎవరో గురకాన కక్కింది 7 రోజులకు ఆకలే కా తెలుసునా?
ఏరిగింది నువ్వు ఎలకాల ఆడికి నీకు.
అది నీకు శ్మశాన వాటికి అవుతులా, ఇది మాకు.
ఏ లవిడి
ఇక గోగుల్లా గోకలో బుకాతో ఒకరింతకమ్మ గోగుల్లా గోగుల్లా
గోగుల్లా గోగుల్లా ఓకారించాకమ్మా
గోలా గోలా గోగాల బొక్కగా ఒకరిందాకమ్మ గోలా గోలా
గోగుల్లా గోగుల్లా మైదాకు పచ్చడా మరి మారి మింగమ్మ.
నోరి
మైదా ముద్దలు పెద్ద లంజమంటే గోంగూర పచ్చడే. ఓ అచ్చి అంటే గోంగూర మైదాకు ముద్దలు ఇక గోంగూర పచ్చడా నూరి పెడతావమ్మా గోగుల్లో గోగుల్లో
గోలా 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 పచ్చడా నోరే పెడతావమ్మ గోలా గోలా
గోగుల్లో గోగుల్లో మైదాకు ముద్దలు మరి మరి మింగమ్మ.
గోలా గోలా మైదాకో ముద్దాల మర్మరి రంగమ్మ గోలా గోలా
గోగుల్లో గోగుల్లో మందమామిడి పళ్ళు కొని తెస్తావమ్మా గోగుల్లో గోగుల్లో.
గోగుల్లా గోగుల్లా.
గోలా గోలా మందమావిడి పల్ల కోడెత్తవమ్మ గోలా గోలా.
ఇంటి ఇట్లా ఉన్న వాళ్ళు మైదాకు తినాలన్నారు. ఎందుకు తినాలి? ఏ రోగాన్ని పని చేస్తుందమ్మా
అవనిధిలో ఇవరకు ఇద్దరు కొడుకులు పుట్టిన కోళ్ళు వచ్చింది.
తెలియదమ్మా.
గిట్టున్న మనుషులు మైదాకు మూతలు తింటే నీ లెక్కన లెక్క తెల్లగా కోతి పిల్లలే, మా లెక్క వైట్ బీటోలే పుడతారు పొలగాళ్ళు.
మన రవాణా కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అవ్వ ఏం తినవచ్చు ఇంత తెల్లగా ఎట్లా పుట్టినట్టు
అవ్వో మా జీడి గింజే వాళ్ళవ్వ కడుపు ఉన్నప్పుడు ఆ లవ్వ ఎగ్గెళ్ళి ఎగ్గెళ్ళడానికి దగ్గర కానుకున్నట్టు వీడి కడుపులో పడ్డాక నా కొడుకు తెల్లగా పుట్టాలి, పోరగాళ్ళందరూ నల్లగా పుట్టారని పొయ్యి కాడి పోయింది. పొయ్యిలో బొగ్గులు తిన్నది, సిలిండర్ తాగింది, కారికి డబ్బాలు బొంతపులు తింటే చెడకారి పుట్టి డోలు కొట్టారు అయ్యగాడు.
మా నేనంటే నల్ల పుట్టినా మీ అవేం తింటాడు గంత ఎర్రగా నువ్వెందుకు పుట్టినావు?
మా అవ్వని
మా అవని కడుపున్నప్పుడు బొమ్మ మీద
ఏంది మీ అవ్వ బొంబాయి నుంచి కూడా పుట్టావా?
ఆయన ఎందుకు బాధపడతా? కర్ర ఉన్నోళ్ళు ఎర్ర ఉన్నలో తోలు సింగారం, నల్లగున్న రాత శృంగారం. ఈ తోలు చూసుకొని ముడతాను. ఎండాకాలం తినం 100 రోజుల పనికి పోతే 11 వరకు కొంక కొంక అయితే ఎర్రల మోకం.
అదే నల్లగుండ వాళ్ళ పట్టుకపోయి మురికాల వండ పెట్టి 4 రోజులు తీసినా వాళ్ళు మళ్ళీ కడుక్కున్నాక నల్ల బంగారం లెక్క మంచిగుంటారు వాళ్ళే.
అమ్మ గోగుల గోగుల కడియాల గోతినమ్మ గడివేరు పాడే గోగుల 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 అయ్యేసి గడియాల అవతార ఓసే గోగుల గోగుల.
గోగుల్లో
అలనాడు సత్య కాలముడు గడిల కొద్ది కనుక గర్భిణి ఏర్పడుతుందమ్మా. అమ్మ గోగుల్ల గోగుల్ల ఆరేడు గడియాలు కడతా ఉన్నాయమ్మ గోగుల్ల గోగుల్ల.
గోగుల్లో ఉన్నాయమ్మా గోగుల్లో. ఏ ఆగవా పెద్ద ఉడకపోతుంది ఫార్వాడ.
అవి పుట్టింటికలు కావాలి.
బావా.
ఓ.